రేపు వినుకొండ సిద్ధం సభలో సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరుతున్నట్లుగా మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డి తెలిపారు. పార్టీ అభివృద్ధికి పనిచేసిన వారికి టీడీపీలో గుర్తింపు లేదన్నారు ఆయన. డబ్బులు తీసుకుని టికెట్లు అమ్ముకోవడం దారుణమని మండిపడిన ఆయన అందుకే టీడీపీకి రాజీనామా చేసినట్లుగా చెప్పారు.
తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండే బాధ్యతల నుంచి తప్పుకుంటున్నాను. గడిచిన 25 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ జెండా మోసుకుంటూ ఈ పార్టీ కోసం పనిచేసిన నేను 2019-24 మధ్యలో నియోజకవర్గంలో పార్టీ జెండాను మోసుకుంటూ ప్రతి గడపకు దొక్కి అన్ని కార్యక్రమాలు చేసిన నన్ను కనీసమైన ఒక్క మాటైనా చెప్పకుండా, కనీసము ఎవరైతే టికెట్లు ఆశిస్తున్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి కూడా ఒక సమన్వయం చేయలేని దుస్థితిలో ఈ పార్టీ
ప్రజలందరికీ నా మనసారా ఉగాది శుభాకాంక్షలు. అందరింట్లో సంతోషం, ఆనందం వెల్లివిరియాలి. ఉగాది కానుకగా బంగారు నగలపై తరుగులో 1% తక్కువ, వజ్రాభరణాలపై క్యారెట్కు 4000 తక్కువ.
ఈరోజు ఉండడం చాలా బాధాకరం. ఉదయం 8 గంటలకు వినుకొండ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆయన పార్టీ సభ్యత్వం తీసుకుంటున్నానని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండే బాధ్యతల నుంచి తప్పుకుంటున్నాను. గడిచిన 25 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ జెండా మోసుకుంటూ ఈ పార్టీ కోసం పనిచేసిన నేను 2019-24 మధ్యలో నియోజకవర్గంలో పార్టీ జెండాను మోసుకుంటూ ప్రతి గడపకు దొక్కి అన్ని కార్యక్రమాలు చేసిన నన్ను కనీసమైన ఒక్క మాటైనా చెప్పకుండా, కనీసము ఎవరైతే టికెట్లు ఆశిస్తున్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి కూడా ఒక సమన్వయం చేయలేని దుస్థితిలో ఈ పార్టీ ఈరోజు ఉండడం చాలా బాధాకరం. ఉదయం 8 గంటలకు వినుకొండ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆయన పార్టీ సభ్యత్వం తీసుకుంటున్నానని చెప్పి కూడా.